తెలుగు రాష్ట్రాలలో సంచలనం రేపుతున్న రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై ప్రభుత్వం దర్యాప్తు జరిపించి కారకులపై చర్యలు తీసుకోవాలి అని ఇల్లందు సత్యనారాయణపురంలోని జేసీఏఎస్ఎం బేరాకా ప్రార్థనా మందిరంలో తాళ్ళూరి రత్నప్రభు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. రత్నబాబు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ రోడ్డు ప్రమాదంలో చనిపోయారని అంతా భావిస్తున్న గాయాల తీరు అనుమానాలు కలిగిస్తుంది అని దీనిపై ఫిర్యాదులు కూడా ఇవ్వడం జరిగిందన్నారు. డేవిడ్ రాజ్ మాట్లాడుతూ ఈ ఘటనపై న్యాయ పోరాటం చేస్తామని, హత్య అని తెలిస్తే రెండు రాష్ట్రాల్లో ఉపేక్షించకుండా న్యాయ పోరాటాలు, ర్యాలీలు చేస్తామన్నారు. ఈ సమావేశంలో జాన్ రాజ్, శాంతయ్య, ఏబు, కల్తీ ఏహాన్, అశోక్, యాద్గిరి, జాన్సన్, ఆనంద్, సభా స్క్రీన్ తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. ప్రవీణ్ కుటుంబానికి న్యాయం జరగాలి. ప్రవీణ్ కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి. సమస్త క్రైస్తవులారా ఏకం కండి. సమస్త క్రైస్తవులారా, సమస్త క్రైస్తవులారా, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
క్రైస్తవుల ఐక్యత. ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ క్రైస్తవులందరూ ఏకం కాండి.
ఏకం కండి.
ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవులందరూ, ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవులందరూ, తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవులందరూ ప్రగాఢ ప్రవీణ్ గారి కుటుంబానికి ప్రగాఢ ప్రవీణ్ కుటుంబానికి
ఏకం కండి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. ఈరోజు ఇల్లందు పట్టణ క్రైస్తవ సంఘాలన్నీ కలిసి మా ప్రియులు, ఆత్మీయులు, దైవజనులు తాళ్ళూరి రత్నప్రభు గారి యొక్క ఆధ్వర్యంలో మరి అందరము సమావేశమైన ఎంతో బాధాకరమైనటువంటి విషయం. మరి నిన్నటి రోజున మరి ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ నుంచి వెహికల్ మీద మరి వస్తూ ఉన్న క్రమంలో రాజమండ్రి సమీపంలో మరి బండి యాక్సిడెంట్ వల్ల చనిపోయాడనే పరిస్థితి వార్తలు వినవచ్చాయి. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనిస్తే అక్కడ సిఐ గారు, ఎస్పీ గారు అందరూ వెళ్ళి అక్కడ ఉన్న గ్రామ ప్రజలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనిస్తే అది యాక్సిడెంట్గా లేదు, ఎవరో కక్ష పూర్వకంగా అతన్ని హత్య చేసి అక్కడ పడేసినట్లుగా కనిపిస్తూ ఉంది. దయచేసి గమనించండి. ఈ ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం, ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరగాలి. పోస్టు రిపోర్ట్లో మనకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే ఇది హత్యనా లేదా యాక్సిడెంట్ అని తెలియాల్సిన ఉంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు. మరి వారి భార్య బిడ్డలు వచ్చారు. మరి ఒకవేళ పోస్ట్ మార్టంలో యాక్సిడెంట్గా గుర్తిస్తే మేమేమి అనమంటే మేము ఏదో దేవుడు అని పిలిచారనుకుంటాం. కానీ అది హత్యగా నిర్ధారణ జరిగితే మాత్రం క్రైస్తవులుగా ఊరుకునేది లేదు, ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. దేవుని సన్నిధిలో మరి మూర్ఖుల వీపుకు బెత్తం వాడమని దైవ ఆజ్ఞ ఉండింది. మరి మేము కూడా మరి ఈ దేశంలో ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే కోర్టు ఉత్తర్వులు ఉన్నాయో దాని ప్రకారంగా మరి లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తూ న్యాయం జరగాలని పోరాటం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి ప్రవీణ్ పగడాల కుటుంబానికి మరి ప్రత్యేకంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఏంటంటే వారి ఉన్నటువంటి ఆ లోటు ఏదైతే ఉందో అది ఎవరు పూడ్చలేరు, మరి యేసు క్రీస్తు మాత్రమే పూడుస్తాడని వారి సంతాపం తెలియజేస్తూ మరొక్కసారి హత్యగా మరి ఉన్నట్లయితే ఆ రిపోర్ట్ వస్తే మరి హత్య చేసిన వాళ్ళని ఎవరిని విడిచిపెట్టద్దు. ప్రభుత్వాలు చొరవ తీసుకొని న్యాయం జరిగేంత వరకు ధర్నాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం. ఇలాంటి పోరాటాలు కూడా ఈ ప్రజలు ప్రభుత్వము సహకరించాలని కోరుతున్నాం. Thank you, thank you very much.
నేటి అత్యవసర సమావేశాన్ని గుర్తించాల్సిందిగా క్రైస్తవ సమాజాన్ని కోరుతున్నాను. ఆంధ్ర రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎంతో పేరెంటినటువంటి గొప్ప దైవజనులు మన ప్రవీణ్ పగడాల గారు వారు చనిపోవటం అన్నది యాదృచ్ఛికంగా అయిందని ఆయా పోస్టింగ్ల ద్వారా కనబడుతున్నది. కానీ వాస్తవాలు వెలికి తీసినప్పుడు ఆయనకి జరిగినటువంటి గాయాలు చూస్తే అవి యాక్సిడెంట్ వల్ల జరిగినవి కావని చెప్పి దైవజనులు నిన్నటి దినాన రాజమండ్రి హాస్పిటల్ ముందు కూడా ధర్నా చేయడం జరిగింది. అంతేకాకుండా అవి చేయాలని చెప్పి అతన్ని హతమార్చినట్టుగా కనబడుతున్నాయి. ఎందుకంటే హెల్మెట్ ధరించినటువంటి వ్యక్తి, మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి గాయపరచబడ్డం అన్నది మిగిలిన అవయవాలు ఎక్కడ కూడా కాళ్ళకు కానీ చేతులకు కానీ శరీరంలో ఏ భాగానికి కూడా గాయాలు లేవు. ఒక మూతి భాగము పగలగొట్టబడినట్టుగా కనబడుతున్నది. కాబట్టి ఈ విషయాలు చూసి అక్కడున్న దైవజనులు రాజమండ్రిలో ఇది అనుమానాస్పదమైన మృతిగా కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆఖరికి కుటుంబ సభ్యులు వచ్చినప్పుడే పోస్ట్మార్టం చేస్తానని అలా ఆగటం జరిగింది. కానీ నేటి పోస్ట్మార్టం రిపోర్ట్లో కూడా చూసినట్లయితే చాలా వరకు అది గాయపరచబడినటువంటి అంశాలే కనబడుతున్నాయి. ఇంకా దాని గురించి రీసెర్చ్ చేసి ఎవరు అలా చేశారంటే మేము కనుక్కుంటామని చెప్పి యాదృచ్ఛికంగా ఇప్పుడు ఒక 5 నిమిషాల ముందు రిపోర్ట్ బయటకు వచ్చింది. కొంతవరకు మిగిలిన రిపోర్ట్స్ వైద్యులు ఇంకా అందించలేదు. కానీ ఒకటి మాత్రం సత్యం, క్రైస్తవత్వం గురించి ప్రాకులాడే వ్యక్తిని ఏ ఒక్క శక్తి కూడా ఆపలేదు, ఆపబోదు కూడా. ఎందుకంటే ఇప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల హిందుత్వవాదులు బైబిల్ను తగలబెట్టుట, భయంకరంగా చిత్రహింసలు పెట్టుట, మందిరాలు కూల్చుట జరుగుతున్నాయి. ఇదివరకు వేరే యూపీ, మధ్యప్రదేశ్లో జరిగేవి, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా మేము హెచ్చరిస్తున్నాం, ఒక వ్యక్తి చనిపోవటం వల్ల కొన్ని లక్షల వ్యక్తులు పుడతారు తప్ప అక్కడితో అది ఆగిపోయేది కాదు. ఒక్క బైబిల్ చించివేసి కాల్చివేయటం వల్ల ఇంకా బైబిల్స్ ప్రచురించబడతాయి. చదివిన వారు ఎప్పుడు కూడా గుండెల్లో దాచుకుంటారు, పుస్తకాల్లో ఉండదు. కాబట్టి ఈ రీతిమైనటువంటి కక్ష సాధింపు చర్యలను ఇతరులు ఎవరు కూడా చేయొద్దని, మత సామరస్యముగా రాజ్యాంగ పరంగా మతాలకు స్వేచ్ఛ హక్కు కలిగి ఉన్నటువంటి మన భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ సర్వమత సమానత్వానికి, ఏకత్వము, భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం పాటించే వారముగా సాటి మానవుణ్ణి ప్రేమించాలని చెప్పే క్రైస్తత్వాన్ని బోధించేటువంటి క్రైస్తవుడు ఎవడు కూడా భారతీయులకు వ్యతిరేకి కాడు, శత్రువు అంతకన్నా కాడు. వారి ద్వారా క్రైస్తత్వానికి మేలే జరుగుతుంది కానీ కీడు జరిగేది లేదు. కాబట్టి నెమ్మదిగా ఆయా చెడు వ్యసనాలు ఉన్న వారిని బాగు చేస్తూ, తప్పు త్రోవలు ఉన్న వారిని మంచి మార్గంలో నడిపిస్తూ, చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపిస్తున్నటువంటి క్రైస్తవుల విషయంలో ఎవరు కూడా తొందరపాటు నిర్ణయాలు చేయొద్దని, అందరం సామరస్యంగా ప్రేమాపూర్వకంతో కలిసి ఉందామని, మత సామరస్యాన్ని పాటిద్దామని. ఇప్పటికైనా ఒక ప్రాణం గతించిపోయింది, ఇంకా కొన్ని వేల ప్రాణాలు ఉన్నాయి. వాటి మీద ఏ చర్య తీసుకోకుండా ఉండాలంటే ముందుగా ఈ విషయంలో మాకు ఇంకా ప్రెస్ రిపోర్ట్లో లేక పోస్ట్మార్టం రిపోర్ట్లో మాకు ఇంకేదైతే వస్తుందో దాన్ని బట్టి రేపటి దినాన ర్యాలీలు, ధర్నాలు చేయడం జరుగుతుంది. అది ముందుగానే హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఒక్కరితో అయిపోలే, ఇంకెవరికి ఇది జరగటానికి వీల్లేదు. ఇటువంటి చర్యలు, దుశ్చర్యలను మేమందరము ఎల్లందు నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ అందరం కలిసి ఖండిస్తున్నాం.